కట్టింగ్ కొనిచ్చిన వాడెక్కడా? నన్ను చూసిన రోజే ఫారెన్ సరుకు తెచ్చిచ్చిన మీరెక్కడా? ఇది తెలుసుంటే పుట్టినప్పటి నుంచి మీతోనే తిరిగి ఉండేవాడిని.
నీకోసమేరా ఈ అద్భుతమైన సరుకు స్విట్జర్లాండ్ నుంచి తెప్పించాను.
60 ఏళ్ల పాతదే.
అంటే
60 సంవత్సరాల క్రితం నాటిది.
అంత పాత బ్రాండ్ ఎందుకురా నాకు తెచ్చిస్తున్నారు?
దేవుడా, దీని రేటు 35,000.
దేవుడా,
అంత కాస్ట్లీయా? అలా అయితే దీన్ని ఇక్కడ కూర్చొని తాగనండి. నన్ను 10 పైసలకి ప్రయోజనం లేదనుకుంటున్నారు కదా నా ఫ్రెండ్స్, వాళ్ళ ముందు పెట్టి తాగాలండి.
ఎక్కడికన్నా తీసుకెళ్ళి తాగు, కానీ అరివి ఎక్కడికి వెళ్తున్నాడు, ఏం చేస్తున్నాడో ఇన్ఫర్మేషన్ మాత్రం నాకు ఇవ్వు. అర్థమవుతుందా?
బాటిల్ చూపిస్తేనే సరెండర్ అయ్యేవాళ్ళం మేము. చెప్పారు కదా.
ఇన్ఫర్మేషన్ మొత్తం గన్ లాగా వచ్చేస్తుంది. నేను వస్తానా? అమ్మయ్య. అనే ఒక 10 రూపీస్ చేంజ్ ఉంటుందా?
ఎందుకు?
ఊరగాయ కొనటానికి.
అరే పాపి, 30,000 సరుకు ఊరగాయ, ఏదైనా ఫ్రూట్స్.
మందు మీరు డిసైడ్ చేయండి, సైడ్ డిష్ నేను డిసైడ్ చేస్తాను.